Amaravati రైతులకి గుడ్ న్యూస్. amaravati రాజధానిలో పనులు వేగం పుంజుకోబోతున్నాయి. CRDA సమావేశం నిన్న జరిగింది ముఖ్యమంత్రి అధ్యక్షతన. CRDA పరిధిని కూడా 8,268 చదరపు కిలోమీటర్లు పెంచారు. అంటే దాదాపుగా 17 లక్షల ఎకరాల్లో సిఆర్డీఏని విస్తరించారు. ఒక R5 zone కూడా రద్దు అయిపోయింది. amaravati రాజధానిలో 29 గ్రామాల్లో జగ్లక్ పెంచిన కంప చెట్లు పీకేందుకు 30 కోట్ల రూపాయలతో టెండర్లు కూడా పిలిచారు. రాబోయే కొద్ది రోజుల్లోనే ఒక 15-20 రోజుల్లోనే మొత్తం జంగిల్ క్లియర్ చేసి రోడ్లు కూడా వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే 130 ప్రభుత్వ రంగ సంస్థలకి, కార్యాలయాలకి స్థలాలు కేటాయించారు. రాబోయే 2 నెలల్లో వారి నుంచి మాట్లాడి ఎవరైతే ఆసక్తి కనబరుస్తున్నారో వారికి 2 సంవత్సరాల సమయం ఉండి ఆ లోపు కనుక వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోకపోతే ఆ భూమిని వేరే వాళ్ళకి కేటాయించడం జరుగుతూ ఉంది. ఇక కృష్ణా నది మీద వారధి వద్ద 2 బ్రిడ్జిలు ఇప్పటికే ఉన్నాయి. ఇక విజయవాడ వెస్ట్ బైపాస్లో భాగంగా మరో 2 బ్రిడ్జిల నిర్మాణం జరుగుతూ ఉంది. ఈస్ట్ బైపాస్ కూడా కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్కడ 2 బ్రిడ్జిలు రాబోతున్నాయి. Inner ring road, outer ring road భాగంగా మొత్తం మీద కొత్తగా 6 బ్రిడ్జీలు రాబోతా ఉన్నాయి కృష్ణానది మీద అని చెప్పి మున్సిపల్ మంత్రి నారాయణ ప్రకటించారు. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో 12,000 కోట్లు పెట్టుబడి పెట్టేందుకు ఒక సంస్థ ఆసక్తిని కనబరిచింది. అయితే ఇప్పటికే బయటికి చెప్తే వాళ్ళకి ఫోన్లు చేసి జగ్లకు బెదిరిస్తున్నాడని తెలుస్తుంది. అందువల్ల పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళ పేర్లు ముందుగానే ప్రకటించడం లేదు. ఏ ప్రెస్ మీట్లోనే అక్కడ అధికారులతో జరిగిన మీటింగ్లో కూడా పెద్దగా ఆ విషయాలు బయటకు రానిట్లేదు. అవన్నీ ఫైనల్ అయిపోయి పెట్టుబడిదారుడు ముందుకు వచ్చిన తర్వాతనే వారి పేర్లు ప్రకటించాలని సిద్ధమవుతూ ఉన్నారు. ఇప్పటికే గన్నవరం సమీపంలోని మల్లవరంలో అశోక లైలాండ్ ఏదైతే body building, bus body building unit పెట్టిందో దాన్ని మరలా ప్రారంభించేందుకు వాళ్ళు సిద్ధమవుతూ ఉన్నారు. రాబోయే 2 నెలల్లోనే అక్కడ 800 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా ఇచ్చేందుకు వారు ఆసక్తిని కనబరిచారు. గడిచిన 5 సంవత్సరాలుగా జగ్లక్ పాలనలో ఆ యూనిట్ కూడా మూతపడింది. మరలా ఓపెన్ చేసేందుకు అశోక్ లైలాండ్ ముందుకు వచ్చింది. ఇక అమరావతిలో కూడా ఒక పారిశ్రామిక క్లస్టర్, పొల్యూషన్ లేని పారిశ్రామిక క్లస్టర్ పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఆ క్లస్టర్కి కేంద్ర ప్రభుత్వం దాదాపు 13,000 కోట్ల మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేటాయించబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతిలో పనులు ఊపందుకోబోతా ఉన్నాయి. ఇక రైతులు కూడా కౌలు మరో 5 సంవత్సరాలు పొడిగించారని తెలుస్తూ ఉంది. పెన్షన్లు కూడా పొడిగించారు. రైతుల బకాయిలు కూడా రాబోయే 4-5 రోజుల్లోనే మొత్తం పే చేయాలని సీఎం ఆదేశించారు. అమరావతిలో రాబోయే కొత్త ప్రాజెక్టులతో మరో వీడియోలు తెలుస్తున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.